తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెలలో ధనుస్సు రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. ధనురాశి వారికి చాలా బాగుండబోతుంది. వాళ్ళు గత సమ గత మాసంలో ఎదురు చూసేవంటి ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఈ మాసంలో అతీతంగా లాభదాయకమైనటువంటి గోచరించడం జరుగుతుంది. దీంట్లో ఉన్న వంటి నాలుగు నక్షత్రాలు కూడా అన్ని ఒక్క గ్రహాలు కూడా సహకరించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. ధనురాశి వాళ్ళకి ఎప్పుడైనా ఆలోచనలు ఎక్కువ శాతంగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఎక్కువగా ఆలోచించకుండా మానసికమైనటువంటి ఎటువంటి బాధ పెట్టకుండా భగవంతుని పైన ధ్యానం చేసేసి అన్ని విధాలమైనటువంటి భగవంతుని పైన నమ్మకం పెట్టుకుని ముందు అడుగు పెట్టండి. చాలా అద్భుతం ఫలితంగా ఉంటుంది. వ్యాపారస్తులు కానీ, రైతులకు కానీ, మరి అదే అడ్వకేట్స్ కానీ, పోలీసు కానీ, సినీతారలకు కానీ, మరి రాజకీయ నాయకులకు కానీ అనేక రకమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వివిధమైనటువంటి రంగాలు ఉన్న వాళ్ళకు కూడా మంచి ఒక శుభ సూచనలు ఈ మార్చి నెలలో మనకి మంచిగా గోచరిస్తూ ఉంది. ఫైనాన్స్ పరంగా కూడా గత మాసం కన్నా ఈ మాసంలో మీకు మంచి లాభం రావటం, మంచి యోగదాయకం రావటం అవినే మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఒకటి ఏదున్నా పొదుపు చేసుకోవడం చాలా అవసరం ఉంది అని మనం విచ్చలవిడిగా ఆ ఒక డబ్బుని ఇది చేసుకోకూడదు. ఎలా వస్తుందో దాన్ని అలా పొదుపు చేసుకొని పొదుపుతో వాడుకుంటే మీకు మంచి ఫలితం లభిస్తుందని నేను చెప్తా ఉంటాను.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి? ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
ధనురాశి వారికి వ్యాపారం అభివృద్ధి చేస్తూ వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మాసంలో వాళ్ళకి కొద్దిగా గత మాసం కన్నా ఈ మాసం చాలా అద్భుతమైనటువంటి సూచనలు కనపడుతుంది. జనాల్లో కూడా మంచి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మాట తీరు కూడాను మనం మార్చుకోవాలి. ప్రేమాభిమానంతో సోషల్గా మూమెంట్ అవ్వాలి. ఎందుకంటే వ్యాపార రంగంలో ఎప్పుడైనా మాట అనేది అమృతంగా మార్చుకోవాలి. కఠినంగా కాకుండా కొద్దిగా ఇదిగా మాట్లాడుకుంటే బెస్ట్. ఒకటి ఏంటంటే మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముద్ర మాత్రం ఇవ్వవద్దు. క్రెడిట్ ఇస్తే అది డబ్బులు కానీ వస్తువులు కానీ ఏదైనా కూడా అది తిరిగి రావు. మీరు కొద్దిగా ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించి ముందు అడుగు పెడితే సరిపోతుంది.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
పురుషులకైనా స్త్రీలకైనా వివాహానికి కొద్దిగా సమయం ఆలస్యం అవుతున్నప్పటికి కూడా ఈ మాసంలో కొద్దిగా మనకి లేట్ అవుతుంది. వాళ్ళకి వేరే వేరే ఒక ఛాన్సెస్ రావడానికి ఉంటున్నాయి. ముఖ్యంగా వీళ్ళకి విదేశం వెళ్ళడానికి ఛాన్సెస్, చదువు చదువుకున్న వాళ్ళకి బయట దేశం పోవడానికి మంచి ఛాన్సెస్ ఇక్కడ మనకి కనపడతా ఉంది. వాళ్ళకి అద్భుతమైనటువంటి ఒక ఫలితం అనేది ఇక్కడ మనకు గోచరిస్తూ ఉంటుంది. కేరళ నాడీ శాస్త్రం ప్రకారంగా వీళ్లకు ధనురాశి వాళ్ళకి అంటే ఎంతోమంది గురువులు ఎంతోమంది మహానుభావులు చెప్పి ఉంటారు.
అవును.
సో మనం చెప్పే విధానం ప్రకారంగా చూస్తే వీళ్ళకి అద్భుతమైనటువంటి ఒక కళ్యాణ యోగం ఉన్నట్టప్పటికీ కొద్దిగా సమయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అలానే ఇప్పుడు ఆరోగ్యాన్ని విషయానికి వస్తే రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యపరంగా ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలిగేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇతర ఇతర కొద్దిగా జాగ్రత్త వహించుకొని మందులు డాక్టర్స్ దగ్గర చూపించుకుంటే సరిపోతుంది. ఏదైనా కూడా సూర్య నమస్కారం, సూర్య ఆసనం, సూర్య ఈ యొక్క యోగాసనం వేసుకొని ప్రక్రియ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ రంగానికి సంబంధించి వీళ్ళకి ప్రమోషన్స్ అలాంటివి ఉంటాయా ఈ నెలలో?
ఈ ఒక్కటి కొద్దిగా దృష్టి పెట్టి వాళ్ళు ఇదిగా చేస్తే వాళ్ళ పై అధికారులతో కొద్దిగా మంచిగా మాట్లాడితే ఆ అవకాశాలు కూడా బాగానే ఉంటాయి. ప్రమోషన్స్ కూడా వచ్చేదానికి బాగుంటుంది. మార్చి నెలలో మంచి ఒక, ఎందుకంటే ఉత్తరాయణం నుండి మనం దక్ష దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలో ప్రవేశించాం కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా కొద్దిగా అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మంచి ఒక అద్భుతమైన ఫలితం రావడం జరుగుతుంది.
అలానే స్టూడెంట్స్కి కూడా ఏ విధంగా ఉంటుందండి, విద్యార్థులకి?
వాళ్ళకి జాక్పాట్ అమ్మా, దానికి తిరిగి అవసరమే లే. మీరు మంచిగా శ్రద్ధాభక్తితో భగవంతుడు ఎప్పుడు కూడా మంచి ఒక ఆరోగ్యవంతంగా ఉంటారు. మంచి మంచి మార్క్స్తో మంచి పాస్ అవుతారు. సరస్వతీ దేవిని ఆరాధించండి, అమ్మవారిని పూజించండి, ఆవిడ సేవించండి, మంచి ఒక ఫలితం లభిస్తుంది.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
రియల్ ఎస్టేట్ వారికి, ధనురాశి వారికి కొద్దిగా అటు ఇటు ఉన్నటప్పటికీ ఏదో రంగంగా కొద్దిగా మంచి ఒక అభిదాయకం జరగడం జరుగుతుంది.
అంటే రాశి వారికి సంబంధించిన ఏమైనా మంత్రం ఉందండి? అలానే పరిహారం అంటూ ఏంటండి అసలు?
వీరు ప్రత్యేకమైనటువంటి ఆలయం మహావిష్ణు ఆలయానికి వెళ్ళి ఆ మహావిష్ణు ఆలయంలో పదకొండు సార్లు ప్రదక్షిణం, ధనురాశి వాళ్ళు పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి ఆ వెంకటేశ్వర స్వామికి తులసి ఆకుతో ఎప్పుడైనా వాళ్ళు విశేషంగా అర్చన చేసి స్వామికి గోత్రనామాలతో అర్చన చేసి అక్కడ స్వామి ఓం నమో శ్రీ గోవిందాయ నమః అని నూట ఎనిమిది సార్లు ఒక పేపర్లు కానీ లేదా కోటి నామాలు రాసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావటం జరుగుతుంది. అంత మాదిరియే స్వామికి నెయ్యి వెలుకు, అరిసి మావు నెయ్యి వెలుకు అంటారు. అంటే బియ్య పిండితో ఆవు నెయ్యితో పెట్టినటువంటి దీపారాధన పెరుమాళకి పెడితే వాళ్ళకు విశేషమైనటువంటి ఫలితం రావటం అనేది జరుగుతుంది. దానము గోవుకు ఏదైనా ఫలం కానీ పండు కానీ లేదంటే ఏదైనా క్యారెట్ కానీ ఫ్రూట్స్ కానీ ఇస్తే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్తే.